Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ PPF hatcheries నుండి Vikarabad district farmer broiler chicks తీసుకున్నారు. కోడిపిల్లలు షెడ్లోకి వచ్చిన వారం రోజుల దాకా brooding కంపల్సరీగా ఉంచాలి, లేకపోతే చిక్స్లో గ్రోత్ అనేది రాదు. 500 లేదా 1000 చిక్స్కి ఒక రౌండ్ పార్టిషన్ brooding కానీ స్క్వేర్ పార్టిషన్ brooding కానీ కేవలం లిమిట్ స్పేస్లోనే ఏర్పాటు చేసుకోవాలి. అండ్ అలాగే లైటింగ్ మరియు టెంపరేచర్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. అండ్ బ్రూడింగ్లో న్యూస్ పేపర్ ఖచ్చితంగా వేయాలి, లేకపోతే చిక్స్ వీక్ అవుతాయి అండ్ లెగ్ వీక్స్ వచ్చి చనిపోతాయి. కాబట్టి brooding కంపల్సరీగా చేసుకోవాలి. ఎంత ఎండాకాలం అయినా కానీ brooding ఖచ్చితంగా ఉండాలి. కోడిపిల్లలు ఎదిగే తొలి దశలోనే ఇలాంటి తప్పులు చేయడం వలన గ్రోత్ అస్సలు ఉండదు అండ్ మొటాలిటీ ఖచ్చితంగా అవుతుంది. కోడిపిల్లలకి మంచి శుభ్రమైన నీరు మరియు చల్లని నీటిని అందించాలి. ఖచ్చితంగా కంపెనీ ఫీడ్ ఇస్తేనే బర్డ్స్ బాడీ వెయిట్ బాగా వస్తుంది. అది కూడా షెడ్ మెయింటెనెన్స్ బాగుంటేనే వస్తుంది. ఈ విధంగా చేయడం వలన కోళ్ళల్లో గ్రోత్ ఉండదు. ఇలాంటి తప్పులు చేయడం వలన మొటాలిటీ అవుతుంది కాబట్టి జాగ్రత్తలు పాటించాలి.
పౌల్ట్రీ ఫార్మింగ్లో ఉపయోగపడే ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ ఇప్పుడే subscribe చేసుకోండి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా మా కంపెనీలో లభిస్తాయి. పౌల్ట్రీ ఫీడ్లో CP, Vimala, Suguna and Japfa companies feed కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీకు వీటిలో ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా vencobb 430y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని like చేయండి. మీకు తెలిసిన పౌల్ట్రీ ఫార్మర్స్కి ఈ వీడియోని share చేయండి. ఎవరైనా కొత్తగా ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని subscribe చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFE group of companies.